హాయ్, హలో, నమస్తే. Welcome back to Sakhi Fashions. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? మన న్యూ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. తక్కువ ప్రైస్లోనే ఎక్కువ కలెక్షన్ అయితే ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని సేవ్ అయితే చేసుకోండి, హాయ్ పెట్టండి, పిక్స్ అయితే సెండ్ చేస్తాం, ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ పైతానీ బెనారస్ పట్టు సారీస్ అండి. చాలా చాలా ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ కలెక్షన్ అండి. క్లాత్ అయితే చాలా చాలా స్మూత్ ఉంటుంది. హ్యాండ్లూమ్లో వచ్చేసాయి పైతానీ బెనారస్ పట్టు సారీస్ అండి. ఎక్కడ చూసుకున్నా ఫోర్ ఎయిట్ త్రీ ఎయిట్ నడుస్తున్న saris only nineteen hundred free షిప్పింగ్లో ఇస్తున్నాము. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మన మార్కెట్ వచ్చేసి lpt market అండి. L B Nagar, Chintalkunta check post, B V K opposite అండి. చాలా వెరైటీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. పెట్టుబడి శారీస్ ఉన్నాయి, బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. కంచి పట్టు, వెంకటగిరి పట్టు, నారాయణపేట పట్టు, మంగళగిరి పట్టు, ఇలా చాలా రకాల కలెక్షన్స్ అయితే ఉన్నాయి. తక్కువ బడ్జెట్లోనే వస్తాయి. ఆర్డర్ చేసేసుకోండి. మిస్ చేసుకోకుండా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి హాయ్ పెట్టండి, సేవ్ అయితే చేసుకోండి. పిక్స్ అయితే సెండ్ చేస్తాం, ఆన్లైన్ చేసుకోవచ్చు. మరి తక్కువ ప్రైస్లో శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్స్ అయితే వస్తున్నాయి. నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో హ్యాండ్లూమ్ బెనారస్ పైతానీ శారీస్ అండి. ఆర్డర్ చేసేసుకోండి.